హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను నేను. చూడండి, మనకి ఫోన్లు అంతా మాసిపోయి ఉంటాయి కదా, ఇదంతా గలీజ్ అయిపోయి ఉంటాయి. ఇవి ఫోన్ చేయాలన్నా కూడా నంబర్లు కూడా కనిపించలేదు, లేదంటే మనం ఏదైనా చూడాలంటే బొమ్మ కూడా కనిపించలేదు, అంతా మబ్బు అయిపోయి ఉంటుంది. బాగా క్లారిటీ రావాలంటే గ్లాస్ అంతానా చూడండి, వేస్లైన్ తీసుకొనేసి దీన్ని బాగా అంతా తిక్కేసేయాల. వేస్లైన్ తీసుకొని తిక్కేసి ఒక కాటన్ క్లాత్ తీసుకొని తిక్కేస్తే నీట్గా అయిపోతుంది చూడండి, కొత్త గ్లాస్ లాగా అయిపోతుంది. చూసారు కదా, బొమ్మ బాగా కనిపిస్తుంది. కారం పిండి ఏటివైనా పాకెట్లు మనం తీసుకొచ్చింటాం కదా, అవి పోసేసుకుంటాము, బాక్సులు నిండిపోయి ఉంటాయి, ఇంకా సగం అట్లే నిలిచిపోయి ఉంటాం. మనం అట్లే ఓపెన్ చేసి పెట్టేసి పురుగు పట్టేస్తూ ఉంటాయి, గాలాడి అంతా ఉండలు కట్టేస్తూ ఉంటాయి. అట్లా కాకుండా ఇవైతే ఇట్లా ఫోల్డ్ చేసేయాల, వెనకాల మడతేసిడిసి ఇట్లా మనకి పిన్నీలు ఉంటాయి కదా, చెంపి పిన్నులు, అవి తీసుకొనేసేసి ఇట్లా వేసేస్తే అసలు పడిపోదు, గాలి కూడా కొద్దిగా కూడా దూరదు, పులుగు కూడా పట్టదు. చూసారు కదా, ఇట్లా ట్రై చేయండి. ఇట్లాంటి పప్పి పిన్నులు మనం వేసుకుంటాం కదా, అందరి ఇళ్ళల్లో కూడా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇవి చూడండి, మిక్సీ జార్లు కడిగేసి ఇట్లా పెట్టేస్తా ఉంటాము, తేమ ఆరిపోదు, అది అట్లే ఉంటుంది. తేమ తేమేనో లోపల మనం అట్లే మూత పెట్టేసి పెట్టేస్తే స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది అంతానా, మాగుడాసన ముగ్గు ముగ్గు వాసన అట్లంతా వచ్చేస్తూ ఉంటుంది, అంతా బ్యాక్టీరియా అంతా చేరుకుంటుంది. అట్లా కాకుండా బట్టలు క్లేసి క్లిప్పులు మూడు చోట్ల ఇట్లా వేసేసి పెట్టేస్తే కొద్దిసేపుకే బాగా ఆరిపోతుంది. ఇంకా వెల్లుల్లి పొట్టు అయితే నేను ఒలుస్తూ ఉంటాను ఎప్పుడు అంతే, వెల్లుల్లి ఒలుచుకొనేస్తాను. చిన్నవైతే ఇట్లా చేతిలో తిక్కేస్తే బాగా రుద్దేస్తే ఇట్లా చూడండి, చిన్న చిన్న పాయలు ఇవి, పెద్దవైతే చేతులు మంట వస్తాయి తిక్కేకి, చిన్నవి ఉంటాయి కదా అవి చేతిలో ఇట్లా తిక్కేస్తే పొట్లంతా ఊడొచ్చేస్తాయి. చూసారు కదా, అంతా ఊడొచ్చేస్తున్నాయి. పెద్దగడ్డలు ఉండేవైతే మనం అట్లా చేసే కయ్యలేదు, ఇట్లా తిక్కి ఊరికనే ఇట్లా వేసేస్తే చూడండి అవంతా ఓపెన్ అయిపోయింది ఆ పొట్టంతాన. అవి పక్కన ఏరేసుకొనేసి నేను ఇంకా ఈ పొట్టు అయితే పడేసేయలేదు. వెల్లుల్లి వలసిన అంతే, ఉల్లిపాయలు వలసిన కూడా అంతే. ఇవి మనము అట్లే పొట్టు పెట్టుకొనేసి రోజు సాయంత్రం పూట పొగ దోమలకు పొగేసేకైతే అవుతుంది. ఇంటి చుట్టూరా పాములు రాకుండా పడేస్తే ఈ స్మెల్కి రాకుండా అయితే ఇట్లా కవర్లో వేసి నేను ప్యాక్ చేసి పెట్టేస్తాను. ఇట్లా వాటికి వాడుకొనేస్తాను దోమలకి. ఇంకా మనము అనపకాయ ఒలుసుకుంటా ఉంటాము చారుకి, అప్పటికప్పుడు కావాలా మనకి తొందరగా పితుకుపప్పు కావాలనుకుంటే చూడండి తొందరగా ఒలిచేసుకోవాలి. ఇట్లా మనకి ఎన్ని కావాలో అన్ని ఆ రోజు చేసేకి వేడి నీళ్ళు కాగపెట్టేసేసి దాంట్లోకి ఎన్ని కావాలో ఒలుచుకొనేసి దాంట్లోకి వేసేసుకొనేస్తే ఒక ఐదు పది నిమిషాలకే బాగా మెత్తగా నానిపోతాయి ఇవి. నానిన తర్వాత మనం తొందర తొందరగా ఈజీగా అయితే పొట్లు వచ్చేస్తాయి. అప్పటికప్పుడు చారు అయితే చేసుకోనవచ్చు మనం ఇట్లు చూసారు కదా. లేదంటే ఒక రోజంతా నానబెట్టాలి అవి పొట్లు రావాలంటే, అట్లా వేడి నీళ్ళు వేసి నానబెట్టేసి మనకి ఈజీగా వచ్చేస్తుంది. చారు కూడా తొందరగా చేసేసుకోనవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తాను. నేనైతే రెండు చేతుల్లో కూడాను ఫాస్ట్గా ఒత్తేస్తూ ఉన్నాను ఇట్లా, లేకపోతే రోజంతా నానబెట్టినా కూడా గట్టిగా ఉంటాయి, ఒత్తేకే లేదు ఏళ్ళు నప్పిచ్చేస్తా ఉంటాయి. ఇట్లా వేడి నీళ్ళు కాగపెట్టేసి పోసేసి ఒక పది నిమిషాలు పెట్టేస్తే బాగా అయితే పితుకుపప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చారు అయితే రెడీగా చేసేసుకోవచ్చు ఈజీగా మనకి. ఈ టిఫిన్ ఫాలో అవ్వండి మీరు కూడా అంతే, అప్పటికప్పుడు రెడీ చేసుకోనొచ్చు.
ఇంకా పాలు గిన్నెలు మాడిపోయి ఉంటాయి చూసారు కదా, ఇవి పాలు కాగబెట్టేసి సుత్తు మాడిపోయి ఉంటుంది గిన్నెలు అన్నీ, స్టీల్ గిన్నెలు. మనకి ట్యాబ్లెట్ వాడేసి ఉంటాం కదా, ఈ లేబర్లు పడేయకోకుండా గట్టిగా ఉంటుంది చూడండి. ఇట్లా దీంతో అయితే ఇట్లా తీసేకి మాడిండేదంతా నీట్గా వచ్చేస్తుంది. సామాన్లు కూడా గీతలు పడవు, చాలా బాగుంటుంది. ఇది గట్టిగా ఉంటుంది, మాత్రలు అయిపోయేదిని మనం పడేయకోకుండా ఇట్లా పెట్టుకోవచ్చు. తర్వాత మనం ముద్ద చేసింటాం కదా, ముద్ద చేసిండేది కూడా అంతే, పాత్రలు అవి నానబెట్టేసి దీంతో ఇట్లా అంతా గీకేస్తే నీట్గా వచ్చేస్తుంది. పాత్రలు గీతలు పడుకోకుండా చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందంటే, నేనైతే కొత్తగా చూసిన, నేను చూసి ట్రై చేస్తూ ఉన్నాను అంతే. ఇది బాగుంటుంది కదా. స్టీల్వి స్క్రబ్బర్లు అట్లా వాడుతూ ఉంటాం మనము, దాంట్లో అంత క్రిములు అంతా చేరుకొని ఉంటుంది. ఇదైతే మనకి చూడండి ఏముండదు, నీట్గా ఉంటుంది. మనం ఇట్లా గీకేసిన తర్వాత మనమైతే దీన్ని అయితే ఇట్లా నీట్గా చేసుకొనొచ్చు. చూడండి, చూసారు కదా, ఇట్లా అయిపోయిన తర్వాత ఇది కూడా కడిగి పెట్టేసుకొనొచ్చు. ఈ గిన్నె చూడండి ఎంత తెల్లగా అయిపోయిందో, బాగా అంతా నల్లగా మాడిపోయిండేది కూడా అంత క్లీన్గా దాంట్లో అయితే వచ్చేసింది. తర్వాత సోప్ వేసేసి స్క్రబ్బర్ తీసుకొని నీట్గా కడిగేస్తే ఉండేదంతా క్లీన్గా అయిపోతుంది. చూసారు కదా, ఇవి అట్లే ట్యాబ్లెట్ వాడిండేవి పడేయకోకుండా చాలా మనకి యూస్ఫుల్ టిప్స్కి అయితే పనికొస్తాయి. అట్లే పెట్టేసుకొనేస్తే బాగుంటుంది. చూడండి క్లీన్గా అయిపోతుంది. ఇట్లా తోమేసుకొనేస్తే ఎంత కొత్తగా మెరిసిపోతాను చూసారు కదా. ఇంకా మనము పప్పు ఆకుకూరలు వేసి ఉడికిపెట్టింటాం కదా, పప్పుకైనా సాంబార్కైనా. ఇది పప్పు మనము ఇట్లా మనం తిక్కాలంటే దీంతో అయితే జాలరీతో నీళ్ళు వంచుకుంటూ ఉంటాం కదా. ఇదైతే జాలరీ సరిపోదు మనకి, పడిపడిపోతూ ఉంటుంది. నీళ్ళు ఇట్లా వంచేటప్పుడు అయితే పడిపోతూ ఉంటుంది. ఒక స్పూన్ తీసుకొనేసి ఆ స్పూన్ దానికి గుచ్చేసి ఇట్లా వంచుకొనేస్తే మనకి చూడండి పప్పు ఎంతైనా కూడా ఇట్లా వంచేయచ్చు. రసం అంతా ఒక సైడ్కి ఉంటుంది, ఆ పప్పే దాంట్లోకి వచ్చేస్తూ ఉంటుంది ఆ జాలరీలోకి. ఈజీ టిప్స్ ఇది, మీరు కూడా అంతే ఫాలో అవ్వండి. లేదంటే దీంట్లోకి అంతా పడిపోతూ ఉంటుంది ఇట్లా వంచేటప్పుడు, లేకపోతే రెండుసార్లు డబల్ డబల్ పని అవుతుంది దాంట్లో, ఇంకా దీంట్లోకి అట్లంతా ఇట్లా స్పూన్ పెట్టేసి తీసుకొనేసి ఈజీ అవుతుంది మనకి. మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. ఇంకా పాలు కాగపెడతా ఉంటాం కదా, రోజు మనము మీగడ తీసుకుంటా ఉంటాము, నెయ్యి చేయాలని చెప్పేసి మీగడ తీసుకొని పెట్టేస్తూ ఉంటాం. అట్లేనా మనము ఇట్లా పెట్టేదానికంటే పెరుగులో తీసుకొని చేస్తూ ఉంటాం కదా, అదైతే బాగుంటుంది. ఇట్లా తీసుకోండేది మనకి గట్టిగా అయిపోయి ఉంటుంది చూడండి. రోజు నేను ఇట్లా తీసి పెట్టేసి గట్టిగా అయిపోయింది. వెన్న చేయాలన్నా కూడా అంత బాగుండదు. అందుకోసమే పెరుగేసేసి దీంట్లో బాగా మిక్స్ చేసి కొంచెం అట్లా పెట్టేసి ఇడిస్తే ఒక గంట సేపు అట్లా బాగా అంతా మెత్తబడిపోతుంది. మనం పెరుగులో నుంచి ఎట్లా తీసి ఉంటామో మీగడ అట్లా వచ్చేస్తుంది అంతాన. ఇట్లా బాగా అంతా మిక్స్ చేసి వెళ్ళేది అంతా ఉండ్లు ఉండ్లు అయిపోయి ఉంటుంది గట్టిగా ఫ్రిడ్జ్లో పెట్టిండేది. అందుకోసమేనే ఇదంతా పెరిగేసి బాగా నీట్గా కలిపేస్తే మెత్తగా అయిపోతుంది. తర్వాత గంట సేపు తర్వాత తీసుకొనేసి మిక్సీకి వేసేసుకోనల్లా. చూడండి మిక్సీ జార్ తీసుకొనేస్తే ఎంత మెత్తగా ఐస్ క్రీమ్ లాగా అయిపోయింది చూసారు కదా. ఇట్లా తీసుకొనేసేసి దీంట్లో జార్లో అయితే వేసేసుకోనల్లా.
ఇట్లా జార్లో వేసేసి మనము మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా వస్తుంది వెన్న మనకి. నీళ్ళు వేసుకొని కొద్దిగా మిక్సీ పట్టేసుకున్నలా ఎంత మెత్తగా వస్తుందంటే ఐస్ క్రీమ్ వచ్చినట్లు వస్తుంది మనకి, చాలా బాగుంటుంది. ఇట్లా మిక్సీకి వేసేసుకున్నలా పెరుగులో ఇట్లా కలిపి పెట్టేసుకొని వేస్తే బాగా వస్తుంది. లేదంటే ఉండ్లు ఉండ్లే గట్టిగా గడ్లు గడ్లే అట్లా అంతా వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత ఇది మిక్సీకి వేసుకున్న తర్వాత చూడండి, ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని మంచినీళ్ళు దాంట్లోకి వేసేసుకుంటే ఎంత స్మూత్గా వచ్చేస్తుంది. అట్లా పెరిగి కలిపి పెట్టేస్తే మీగుడిలోకి మనము వెన్న చేయాలనే రోజు ఇట్లయితే నీట్గా వచ్చేస్తుంది మనకి, చాలా బాగుంటుంది. మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది. చూడండి, ఇట్లా మనం ఊరికే వేసినాం అనుకోండి ఎంత గడ్డలు గడ్డలు ఉండ్లు ఉండ్లు అట్లా అంతా వచ్చేస్తూ ఉంటుంది. బాగా మెత్తగా అయ్యలేదు, బ్లేడ్లు కూడా బాగా మెదుగు. చూసారు కదా ఎంత అయితే వచ్చేసిందో, వేస్ట్ కొంచెం కూడా వేస్ట్ లేదు, బాగా నీట్గా వచ్చేసింది. నీట్గా ఒక రెండు మూడు సార్లు నీటిలో కలిపేసుకొనేసి దీంతో తీసుకొనేస్తే బాగుంటుంది. చూడండి ఇట్లా వచ్చేసింది. మీరు కూడా అంతే ఈ టిఫిన్ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. మంచి స్మెల్ కూడా బాగుంటుంది ఇట్లా చేస్తే మనం. ఇంకా ఫోన్ అండి, మనము ఇట్లా ఛార్జింగ్ పెట్టాలనుకోండి మనకి తెలిసేలేదు పిన్ ఎక్కడ కూర్చోాలా అని చెప్పేసి. కొంచెం ఏజ్ అయ్యే వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు. ఇది పిన్ ఇట్లా కు కుచ్చుతా అంటే వెళ్ళిపోతూ ఉంటుంది మనకు. అట్లా బాగా ఇట్లా ఒకేసారి ఇట్లా చూడండి పిన్ ఇట్లా కుచ్చాలంటే మనది ఒక టిక్కర్ తీసుకొనేసేసి మనం పెట్టుకుంటా ఉంటాం కదా, అది ఇట్లా కుచ్చేసి దీనికి పెట్టేస్తే ఇది చొప్పేస్తే మనం ఇది ఇట్లా నీట్గా ఒకేసారి అయితే ఇట్లా కుచ్చొచ్చు కదా, ఫోన్ కూడా పాడవదు, ఇది చార్జర్ పిన్ కూడా పాడవదు. చూడండి ఇట్లయితే గుర్తయితే ఉంటుంది, ఇట్లా కుచ్చేయచ్చు అని చెప్పి మనకైనా ఎవరికైనా కూడా. ఇంకా చెత్త నూకుతూ ఉంటాం కదా మనము, చెత్త నూకేటప్పుడైతే చూడండి చాట్లో ఎత్తుకొనేసి బయటకు పోతూ ఉంటాం మనం. బయటకు పోయేటప్పుడైతే గాలికంతా చెల్లిపోతూ ఉంటుంది, గాలి వస్తూ ఉంటుంది, అంతా పడేస్తూ ఉంటాము. ఇట్లా చాటు కూడా గలీజ్ అయిపోతూ ఉంటుంది. ఏమన్నా తడి చెత్త అట్లా ఉంటే గినా తేమ తేమ అట్లా ఇట్లా తీసుకొనేసి పేపర్ వేసేసుకొనలా ఒకటి ప్లాస్టిక్ పేపర్ వేసేసుకొనేసి ఇట్లా రివర్స్లో మనం గంటేసి ఇట్లా గంటేసి పడేస్తే అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.